నిత్యమైందేంటి, అనిత్యమైందేంటో ముందు మనకి తెలియాలి. సాధనలోకి వచ్చి నిత్యం అనిత్యం ఏంటో తెలుసుకోకపోతే శుద్ధ వేస్ట్. కనిపించే రూపమున్నది అనిత్యం, రూపరహితమైనది నిత్యం. ఇదే మన ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. రూపం ఏదైతే ఉందో అది అనిత్యం. ఎందుకంటే రూపం ఉన్నది సృష్టి చేయబడింది. రూపరహితమైన భగవంతుడు నీకు కనబడ్డు. ఆ రూపరహితమైన భగవంతుడిని తెలుసుకోవడానికే నీ ప్రయత్నం, నీ సాధన, నీ జ్ఞానం, ఈ ప్రయత్నం. అందుకే నువ్వు ఒక్కటి గమనించాలి, నిత్య అనిత్యం అన్నది అని ఒక మాట అనేశారు వాళ్ళు. అంటే ఏంటి నిత్యమైంది ఏంటి, అనిత్యమైంది ఏంటి అంటే రూపమున్న ప్రతిదీ అనిత్యమే, రూపరహితమైన భగవంతుడే నిత్యం. నేను భగవంతుడి కోసం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయాలంటే సాధన జ్ఞానం భూమి మీద నేను పెంచుకోవాలి అనే సత్యం తెలుసుకోవాలి. అందుకే ఈ రూపం మీద నేను మోజుపడ్డాను అంటే భగవంతుడు సృష్టి మీద మోజుపడ్డాను కానీ భగవంతుడి మీద నేను మోజు పడలేదు అనేది నీకు వెంటనే రావాలి. దేని మీదైనా మనం మోజు పడ్డామంటే కొంతమందికి ఉంటుంది, ఏదైనా కావాలని కోరుకుంటారు. కోరుకున్నాక అది దక్కకపోతే వెంటనే నా జీవితం ఇంతే, నేనేమనుకుంటే అది అవలేదు, రావట్లేదు అని వెంటనే నిరుత్సాహపడిపోతారు. అలా ఎందుకు అనుకోవాలి? సాధనా మార్గంలో ఉంటే అలా ఎప్పుడు అనుకోకండి. నెగిటివ్ మాట మన నోటంటే రావాల్సిన అవసరమే లేదు. నాకు అవసరమైతే ప్రకృతి నాకు ఇస్తుంది, అవసరం లేకపోతే ప్రకృతి నాకు ఇవ్వదు. నా నిర్ణయం కంటే కూడా ప్రకృతి నిర్ణయమే గొప్పది అనుకుంటే అనుకున్నవి రాలేదని ఎప్పుడూ బాధ ఉండదు. అందుకే ఒక కవి చాలా చక్కగా ఒక పాటలో చెప్పాడండి. ఆ కవి ఎంత గొప్పగా చెప్పాడో, అనుకున్నావని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. ఎంత పాజిటివ్ థింకింగ్ నేర్పాడో చూడండి పాట ద్వారా. అంటే Patriji మనకు చెప్పారు, కోరుకున్నవి రావు, నీకు కావలసినవి వస్తాయి. నీకు కావలసినవి వచ్చినప్పుడు నువ్వు నీ ద్వారా నువ్వేమన్నా ఎదుటి వాళ్ళకి ఇవ్వగలిగితే నీ ద్వారా విశ్వానికి అందుతుంది కాబట్టి నీకు అనంతంగా ఇవ్వబడతాయి, డబ్బైనా శక్తి అయినా జ్ఞానమైన. అలాగే మన జీవితంలో మనం అనుకునే రాకపోతే ప్రాపంచిక జీవితంలో ఎలా ఉన్నామో మనం ఇప్పుడు అస్సలు మాట్లాడుకోకూడదు. ఆధ్యాత్మిక జీవితం గురించే మనం మాట్లాడుకుంటాం. ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం అనుకున్నవి జరగకపోతే ఒక్కటే నిర్ణయించుకోండి, నాకంటే కూడా నా గురించి ప్రకృతికి తెలుసు, దైవానికి తెలుసు. నాకు అవసరమైతేనే అది నాకు అనుకున్నది వస్తుంది, అవసరం లేకపోతే రాదు. ఏది జరిగినా మన మంచికే అని అనుకోగలిగితే పాజిటివ్ థింకింగ్ లో ఉంటే కావాల్సినవి వస్తాయి. కానీ మనకి తెలియదు కదా అది నిత్యమా అనిత్యమా అని తెలియదు. తెలియనప్పుడు కోరుకుంటాం, తెలుసుకున్నాక అప్పుడు ఏమైతుంది, కోరికల లిస్ట్ మనకు తగ్గుతుంది.